హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ గుడి అయితే Amarkantak టెంపుల్ అనమాట అండి. ఇది ఎక్కడుందంటే Madhya Pradesh లో ఉందన్నమాట. ఛత్తీస్గఢ్ కూడా బాగా దగ్గరగా ఉంటుంది. మేము ఉండే ఏరియాకి ఇంచుమించుగా 4-5 అవర్స్ పట్టింది వెళ్ళడానికి, కారులో వెళ్ళడానికి అనమాట.
ఈ గుడికి వెళ్ళడానికి మధ్యలో అడవి కూడా వస్తుందండి. మధ్య మధ్యలో అడవి, చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయన్నమాట.
తర్వాత ఈ Amarkantak అనే ఊరు వస్తుంది. ఇక్కడ అమరకంఠేశ్వర స్వామి, అలాగే ప్రత్యేకంగా నర్మదా నది ఇక్కడ పుట్టిన స్థలం అన్నమాట అండి. నర్మదా నది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్తారనమాట అండి. పవిత్రమైన నర్మదా నది చాలా మంచిది అంటారు కదా. నర్మదా నదిలో స్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒకసారి చూస్తేనే చేసిన పాపాలన్నీ పోతాయని చెప్తూ ఉంటారు.
ఇక్కడ చాలామంది ఇలా ఏనుగు కాళ్ళ కింద నుంచి వెళ్తూ ఉంటారండి, అటుపక్క నుంచి ఇటుపక్కకి. ఇలాగే అరుణాచలంలో కూడా ఉంటుందని నేను విన్నాను.
అలాగే ఇక్కడ అన్నీ కూడా శివాలయాలేనండి. శివస్వరూపాలు ఎక్కువ ఉంటాయి, శివలింగాలు. అలాగే సూర్య దేవాలయం కూడా ఉందండి. ఈవిడేనండి నర్మదామాత, నీళ్ళల్లో ఉంది చూశారు కదా. అక్కడే ఆవిడ పుట్టిన స్థలం అనమాట అండి నర్మదా నది. అదంతా అలా కోనేరులాగా కట్టారనమాట. ఇక్కడైతే స్నానాలు చేయకూడదు, నీరైతే తీసుకోవచ్చు. పవిత్రమైన ఆ నీటిని తీసుకుని మళ్ళీ మనం అభిషేకం అది చేసుకోవచ్చు. కానీ స్నానాలు అయితే బయట నది, ఈ నది నుంచి బయటికి వెళ్ళే నీరు ఉంటుంది, అక్కడైతే స్నానాలు చేయాలి. చాలా స్వచ్ఛంగా ఉంటాయండి నీళ్ళు అయితే. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గుడి. ఇక్కడ శ్రావణ మాసంలో బాగా బిజీగా ఉంటుంది, రష్ ఎక్కువగా ఉంటుందన్నమాట అండి. బాగా ఎక్కువగా వస్తూ ఉంటారు. అన్నీ కూడా చాలా రకరకాల దేవాలయాలు కూడా ఉన్నాయండి చుట్టూరా. చాలా బాగుందండి. నీరు చూసారు కదండి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇక్కడ నీళ్ళు అయితే మనం బాటిల్స్తో తెచ్చుకోవచ్చు, కానీ ఇక్కడైతే స్నానం చేయనివ్వరు, బయటికి వెళ్ళి చేయాలన్నమాట. చూసారు కదా మందిరం అంతా ఎలా ఉందో, చూడ్డానికి చాలా బాగుంది కదా. చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయండి చుట్టూరా. ఇదైతే అసలైన నర్మదా అమ్మవారి దేవాలయం అనమాట అండి. అమరకంఠేశ్వర స్వామి అలాగే అమ్మవారి దేవాలయం లోపల ఉంటాయన్నమాట అండి విగ్రహాలు. ఫోటోలు తీయకూడదు, అందుకే నేను వీడియో తీయలేదు. చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా దర్శనానికి వస్తూ ఉంటారటండి ఇక్కడికి. మీరు కూడా ఒకసారి ఇలా దర్శనం చేసుకోండి. కార్తీక మాసంలో చాలా మంచిది కదా అమ్మవారు, అలాగే అమరకంఠేశ్వర స్వామి మందిరం కదండి. అందరూ కూడా ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట.
ఈ ఆలయంలో చుట్టూరా కూడా చిన్న చిన్న దేవాలయాలన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూసేయండి. ఈ దేవాలయానికి దగ్గరలోనే మరొక గుడి ఉందండి. ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ దేవాలయం పేరు శ్రీ యంత్రా మందిర్, అమ్మవారి గుడి అన్నమాట. ఇవైతే 4 ముఖాలు ఉన్నాయండి ఇక్కడ, అమ్మవారి రూపుల్లో ఉంటాయి.
చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. ఎవరు కూడా ఎక్కువగా జనం కూడా లేరు.
ఈ ద్వారంలోంచి లోపలికి వెడితే శివుని మందిరం అలాగే మహాకాళీ మందిరం కూడా ఉన్నాయటండి. కానీ లోపలికి వెళ్ళలేదు.
అలాగే ముఖద్వారం ఎలా ఉందో అలాగే వెనకాల నుంచి కూడా దారి ఉందండి వెనక వైపుకి, కానీ అటు మూసేశారు, లోపలికి వెళ్ళడానికి లేదనమాట. ఇప్పుడైతే మీకు ఈ దేవాలయం దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా వెనకాల నుంచి లోపలికి దారి ఉంది. అక్కడ ఇంకా పెద్ద దేవాలయం ఉందండి, కానీ అక్కడ అందరు ఎవరు కూడా లోపలికి వెళ్ళటం లేదు. మరి చూడడానికైతే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు దగ్గరలో వస్తే కనుక వచ్చి చూడండి. మేమైతే వేరే స్టేట్లో ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్న కొత్త కొత్త దేవాలయాలన్నీ మీకు ఇలా వీడియోల ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఓం నమః శివాయ. Thank you for watching.